గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము ఇరవైవ శ్లోకం. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తద్జ్ఞానం విద్ధి సాత్వికం. వేరువేరుగా కనపడు సమస్త ప్రాణులయందు శాశ్వతుడైన పరమాత్మయే విభాగరహితుడుగా సమభావముతో స్థితుడై ఉన్నట్లు జ్ఞాని అయిన వాడు చూచును. అట్టి పురుషుని జ్ఞానమును సాత్విక జ్ఞానముగా తెలుసుకొనుము. ఒక పని జరగాలి అంటే చేసేవాడొకడు ఉండాలి, అతనికి ఆ పనికి సంబంధించిన జ్ఞానం అందాలి, అంటే బుద్ధి, తర్వాత యాక్టివిటీ, ఆ పని చేయబడాలి. కాబట్టి ఇవి మూడు కూడా ఉన్నాయి. ఒక పని కావాలంటే ఇవి మూడు అవసరం. చేసేవాడు కర్త కావాలి, జ్ఞానము కావాలి, చేసే పనికి సంబంధించిన జ్ఞానము కావాలి, చేసే పని యాక్టివిటీ అంటే కర్మ కావాలి. ఇవి మూడు కావాలన్నమాట. వీటిలో కూడా మరలా గుణాలకు సంబంధించిన విభాగాలు ఉన్నాయని సాంఖ్యయోగము అంటే జ్ఞానము, జ్ఞానశాస్త్రములో చెప్పబడి ఉంది. జ్ఞానము అంటే నాలెడ్జ్, దాంట్లో కూడా మరలా సాత్వికమైనది, రాజసికమైనది, తామసికమైనవి ఉంటాయి. నీ జ్ఞానము సాత్వికమైనది అయినప్పుడు దానికి తగ్గ ఆలోచన విచారాలు వస్తే దానికి తగ్గ వివేకం ఉంటుంది, దానికి తగ్గ యాక్టివిటీ నువ్వు చేయగలుగుతావు. నీ జ్ఞానము రాజసికమైనప్పుడు అప్పుడు నీ ఆలోచనలు ఎలా ఉంటాయి, యాక్టివిటీ ఎలా ఉంటుంది. నీ జ్ఞానము తామసికమైనప్పుడు దానికి తగ్గ ఆలోచనలు ఎలా ఉంటాయి, యాక్టివిటీ ఎలా ఉంటుంది. ఇవన్నీ కూడా మూడు విభాగాలుగా పరమాత్మ ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు. దానిలో భాగంగానే మొదటి శ్లోకంలో స్వామి సాత్వికమైన జ్ఞానము ఎలా ఉంటుంది అనేది వివరిస్తున్నారు. సాత్వికమైన జ్ఞానము ఉన్న పురుషుడు అంటే జీవాత్మ మనిషి ఎలా ఉంటాడు? వేరువేరుగా కనపడుతున్న సమస్త ప్రాణులయందును శాశ్వతుడైన పరమాత్మయే విభాగరహితుడుగా సమభావముతో స్థితుడై ఉన్నట్లు జ్ఞాని గమనించును లేదా చూచును. మన కళ్ళకి ప్రతీది కూడా వేరువేరు కనపడుతుందా లేదా? అదో ఆయన సుబ్బారావు గారు, ఈవిడ అన్నపూర్ణ గారు, ఈ పిల్ల పేరు లక్ష్మి, ఆ పిల్లవాడి పేరు కృష్ణ, అది కుక్క, ఇది పిల్లి, అది ఆవు, ఇంకొకడు అమెరికా వాడు, ఇంకొకడు ఆఫ్రికా వాడు, ఇంకొకటి చెట్టు, ఇంకొకటి పుట్ట. అవునా కాదా అండి? మనకి ఏవైతే కళ్ళ ముందు కనపడుతున్నాయో అవన్నీ మనకి వేరువేరుగా కనపడతాయి. వేరువేరుగా కనపడతాయి కాబట్టే మన భావజాలం కూడా దానికి తగ్గట్టుగా ఉంటుంది. ఇది నాది, అది పరాయిది, వీళ్ళు మనవాళ్ళు, అది పరాయి వాళ్ళు, ఇది నాకు బాగా అవసరమైన ప్రియమైన వస్తువు, అది నాకు అక్కర్లేదు, దీనిని నేను దగ్గరగా ఉంచుకోవాలి, దాన్ని దూరం పెట్టాలి. ఈ రాగద్వేషాలు, ద్వంద్వాలు, ఈ భేదాలు మనకి ఎందుకు మనసులో ఆలోచనలోకి వస్తున్నాయి చెప్పండి?
ప్రతిదీ మన దృష్టికి వేరువేరుగా కనపడుతుంది. కానీ జ్ఞాని లేదా సాత్వికమైన జ్ఞానం ఎవరిలో ప్రకాశిస్తుందో ఆ మహాత్ములకి వేరువేరుగా కనిపించే ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క ప్రాణిలో కూడా భగవంతుడు మాత్రము విభాగరహితుడిగా, అంటే వీళ్ళలో ఎక్కువగా ఉంటాడు మనుషుల్లో. పిల్లి కాబట్టి పిల్లిలో భగవంతుడి ఆత్మ తక్కువగా ఉంటుంది, చెట్టు కాబట్టి చెట్లు ఇంకొంచెం తక్కువగా ఉంటుంది. ఇలాంటివి కూడా కనిపించకుండా ప్రతి ఒక్క ప్రాణిలో కూడా పరమాత్మ హెచ్చు తగ్గులు లేకుండా, విభాగము లేకుండా అంతటా కూడా ఆయనే సమభావములతోటి ఆవరించి వ్యాపించి వీళ్ళల్లో అందరిలో కూడా స్థితుడై నెలకొని ఉన్నాడు అని జ్ఞాని సత్వగుణముతో కలిగిన జ్ఞానము ఎవరిలో ప్రకాశిస్తుందో వాళ్ళు ఈ విధంగా దర్శిస్తారు అని పరమాత్మ చెప్తున్నాడు. అలాంటి జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ ఆలోచనలు అలాగే ఉంటాయి, వారి కర్మలు అలాగే ఉంటాయి. అలాంటి మహాత్ముల జ్ఞానం ఏదైతే ఉందో అది శాస్వ సాత్వికమైన జ్ఞానముగా గ్రహించు అర్జున అని చెప్తున్నాడు పరమాత్మ ఈ శ్లోకంలో. గుర్తుపెట్టుకోవాలి బాగా. ఒక మహాత్ముడిలో పరమాత్మ ఏ విధంగా అయితే ఆత్మస్వరూపుడై ఉన్నాడో, ఒక దుర్మార్గుడిలో, ఒక నరరూప రాక్షసుడిలో కూడా పరమాత్మ అంతర్గతంగా ఆ విధంగానే ఆత్మస్వరూపుడై స్థితుడై ఉన్నాడు. మహాత్ముడి లోపల ఉండే ఆత్మస్వరూపమైన పరమాత్మ కాస్త ఎక్కువ అంశతో ఉన్నట్టు, లేకపోతే ఒక దుర్మార్గుడి, ఒక దుష్టుడి హృదయాంతర్గతంగా ఉన్న పరమాత్మ కాస్త తక్కువగా ఉన్నట్లు లేనే లేదు. అంతటా కూడా పరమాత్మ సమానంగానే వ్యాపించి ఉంది. తెలుసుకుని సాధన ద్వారా ఈ విషయాన్ని గ్రహించి దుర్గుణాలు వదిలించుకొని, దురభిప్రాయాలు వదిలించుకొని భగవంతుడు ఉన్నాడని ఒక వివేకం కలిగి ఉండి ఆ స్థితికి చేరేంత వరకు కృషి వదలకుండా, ప్రయత్నం వదలకుండా సాధన చేసి భగవంతుడిని సర్వత్రా దర్శించగలిగే స్థితికి జ్ఞాని వెళ్ళాడు. ఆ సాధనలు ఏమీ చేయకుండా ఈ అజ్ఞానమే ఒక జీవితము, ఈ ఉపాధికి అజ్ఞానమే కావాలి, అజ్ఞానమే బాగుంటుంది, ఇంతకు మించి ఏమి వద్దు అనుకునేవాడేమో సాధన చేయలేదు కాబట్టి, రాటు దేరలేదు కాబట్టి అతనికి పదును లేదు, దుష్టుడిగా మిగిలిపోయాడు. అంతేగాని భగవంతుడు వీళ్ళలో బాగా ఎక్కువగా ఉన్నాడు, వాళ్ళలో తక్కువగా ఉన్నాడు అని చెప్పడానికి లేదు. అందరిలోనూ భగవంతుడు విభాగాలు లేకుండా సమానంగానే ఉన్నాడు. అందరిలో కాదు, అన్నిటిలో, ప్రాణులన్నింటిలో, జడ చేతనాలలో కూడా అన్నిటిలో అంతటా పరమాత్మ విభాగాలు లేకుండా, హెచ్చుతగ్గులు లేకుండా ఒకేగా వ్యాపించి ఉన్నాడు. సాధన ద్వారా, తపస్సు ద్వారా, వివేకము ద్వారా, బుద్ధి ద్వారా కొందరు ప్రయత్నపూర్వకంగా ఈ విషయం తెలుసుకుంటుంటే కొందరు తెలుసుకోలేకపోతున్నారు. అద్దంలో ముఖబింబము స్పష్టంగా కనపడుతుంది. అదే అద్దమంతా దుమ్ము పట్టిపోయిందనుకోండి, ముఖబింబం కనపడుతుందా? అద్దంలో కనపడదు. గుడ్డ పెట్టి శుభ్రంగా తుడుచుకుంటే మరలా కనపడుతుంది. అప్పుడు అద్దంది తప్ప, నీ ముఖానికి తప్ప, మధ్యలో ఏర్పడిన ఆ దుమ్ముది తప్పు. మాయ లేదా అజ్ఞానం ప్రభావం వలన కొందరు దుర్మార్గులు అవుతున్నారు. దాన్ని వదిలించుకొని సన్మార్గంలోకి వచ్చి కొందరు మహాత్ములు అవుతున్నారు. భగవంతుడు మాత్రము దుర్మార్గులలోనూ సన్మార్గుల్లోనూ అందరిలోనూ ఒకే విధంగా స్థితుడై ఉన్నాడు. ఆయనకి హెచ్చు తగ్గులు, భేదభావాలు, రాగద్వేషాది ద్వంద్వాలు లేవు. పరమాత్మ ఆత్మస్వరూపుడై పాండవులలోనూ ఉన్నాడు, అదే పరమాత్మ ఆత్మస్వరూపుడై కౌరవుల్లోనూ ఉన్నాడు. మరి పాండవులు ధర్మాత్ములే వర్ధిల్లితే కౌరవులు దురా దురాగతాలకు అంతు లేకుండా పోయింది. కారణం ఏమంటారు? వీళ్ళు మొదటి నుండి కూడా ధర్మం మీద శ్రద్ధ చూపించి ఆ విధమైన సాధన చేస్తూ ఆ విధమైన సంస్కారాలు అలవర్చుకొని ఎప్పుడు సత్సంగం చేస్తూ పరమాత్మతో మమేకమై ఉంటూ గురువులు చేసిన బోధ ఏదైతే ఉంటుందో దాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మి పాటించి ఆచరిస్తూ వారు మహాత్ములై మెలిగితే అహంకారంతో దుర్మార్గంతో దురాలోచనలతోటి ఇంకొకరు కీడు చేయాలనే ఉద్దేశంతో నిత్యము నిరంతరము చిన్నప్పటి నుంచి దుర్యోధనాది కౌరవులందరూ ఆ బాటే పట్టారు. పెద్దలు చెబుతుంటే పాండవులు విన్నారు. భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుల వారు, కృపాచార్యుల వారు, కృష్ణ పరమాత్మ ఇలాంటి పెద్దలు చెబుతుంటే పాండవులు విన్నారు. కానీ పెద్దలు చెప్పింది ఏనాడు కౌరవులు వినలేదు. అంటే ఏమిటి ఇక్కడ? పాండవుల సాధన వేరు, కౌరవుల సాధన వేరు. పాండవుల సాధనకి సుఖం లభించింది, ఆనందం లభించింది, ముక్తి లభించింది, పరమాత్మ లభించాడు. కౌరవులు చేసే పనులకి అంతం ఎలా ఉంది? మొత్తం అందరూ కూడా తుడిచిపెట్టుకొని అన్యాయం అయిపోయారు. పాలల్లో మొత్తం అంతా వెన్నే ఉంటుందండి. ఒక కుండలో పాలు పోసి వెన్న ఏ మూల ఎక్కువ ఉందంటే ఏం చెప్తాం? పాలు మొత్తం వెన్న సమానంగా వ్యాపించి ఉంటుంది. అది నీకెప్పుడు తెలుస్తుంది? దాన్ని తోడుబెట్టి కాచి తోడుబెట్టి పెరుగు చేసి చిలికి వెన్న తీస్తే నీకు తెలుస్తుంది వెన్నంతా ఉంది, ఒక ముద్దగా అప్పుడు నీకు బయటకు వచ్చిందని. పాలల్లో ఎలా అయితే వెన్న సమంగా పాలు మొత్తం వెన్నే ఉందో భగవంతుడు అంతా సమానంగా ఆవరించి ఉన్నాడు, హెచ్చు తగ్గులేం లేవు. నీవు భౌతిక విషయాల్లో పడి విమోహితుడై తెలిసి తెలియని పనులు చేసి అజ్ఞానం అనే బాట పట్టుకొని వెళ్ళి జ్ఞాన మార్గాన్ని విడిచిపెట్టి నీవు పాడైపోతున్నావు. మహాత్ముడు చక్కగా తెలుసుకొని సాత్వికమైన జ్ఞానం కలిగి ఉంటాడు. సాత్వికమైన జ్ఞానానికి ఉదాహరణ ఏంటంటే ఇదే, భగవంతుడు సర్వత్రా కూడా సమంగా వ్యాపించి ఉన్నాడు. ఆయనకి హెచ్చు తగ్గులు లేవు, విభేదాలు లేవు, విభాగాలు లేవు. ఈ విధంగా జ్ఞాని అయిన వాడు చూస్తాడు. ఆ విధమైన జ్ఞానము కలిగి ఉంటే దానికి సాత్వికమైన జ్ఞానం అని పేరు. అలాంటి జ్ఞానం ఉన్న వాళ్ళు వాళ్ళ ఆచరణలు కూడా అలాగే ఉంటాయి. వాళ్ళకి ఏ విధమైన ద్వేషం ఉండదు, ఏ విధమైన వ్యామోహం ఉండదు. ఒక పని చేశారు అంటే అది మంచి కోసం చేస్తారు, చెడైతే ఖండించడం కోసం చేస్తారే తప్ప ఏ దురుద్దేశము, ఏ ద్వేషము, ఏ రాగము వాళ్ళకు ఉండదు. ఆ విధంగా చేసే పని సత్కర్మ అవుతుంది. ఆ విధమైన జ్ఞానం ఏదైతే ఉంటుందో అది సాత్వికమైన జ్ఞానం అవుతుందని పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నారు. లేకపోతే రాజసమైన జ్ఞానం ఎలా ఉంటుంది, తామసమైన జ్ఞానం ఎలా ఉంటుంది, అది కూడా తర్వాత రాబోయే శ్లోకాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.